దుబ్బాక మున్సిపల్ పరిధిలోని ఆయా వార్డుల్లో అనుమతులు లేకుండా ఇష్టారాజ్యంగా ఇల్లు నిర్మించుకుంటున్న మున్సిపల్ అధికారులు, పాలకవర్గం కానీ ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యుడు గొడ్డుబార్ల భాస్కర్ ప్రశ్నించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక సిపిఎం కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నూతనంగా గృహ నిర్మాణాలు చేపట్టిన వారు మున్సిపల్ నిబంధనలు పాటించకుండా అక్రమంగా ఇల్లు నిర్మించుకుంటుంటే ప్రజలు ఇబ్బంది పడుతున్నారన్నారు. ఇల్లు నిర్మిస్తున్న నిర్మాణదారుని వెనకాల ఎన్నో ఇండ్లు ఉన్నాయని, వారి ఇండ్లకు ఎలాంటి వాహనాలు రాకుండా వారి ఇండ్లలో నుంచి వెళ్లే మురికి నీరు డ్రైనేజీల ద్వారా బయటికి వెళ్లకుండా నిబంధనలు ఉల్లంఘించి రోడ్డుపైకి జరిపి ఇండ్లు నిర్మించుకుంటూ డ్రైనేజీలను కబ్జా చేస్తున్నారని ఆరోపించారు. దీంతో మురికి కాలువల్లో చెత్తా చెదారం అక్కడే నిలిచి దోమలు వ్యాప్తి చెందడంతో పరిసరాల్లో నివసిస్తున్న వారు అనారోగ్యాల బారిన పడుతున్నారన్నారు. ఇప్పటికైనా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు అక్రమ నిర్మాణాలపై దృష్టి సారించి వాటిని తొలగించాలని కోరారు.
సిద్దిపేట జిల్లా దుబ్బాక మున్సిపల్ పరిధిలోని సుమారు ఇరవై వార్డులలో అనేక రకాల సమస్యలు రోజు రోజుకు పెరిగిపోతూ ఉన్నాయి. ముఖ్యంగా గృహాల నూతన నిర్మాణాల్లో మున్సిపల్ అధికారుల నుంచి సరైనటువంటి అనుమాన అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా నిర్మిస్తున్నారని చెప్పి ఈరోజు ప్రజల్లో వ్యతిరేకత పెరుగుతూ ఉంది. వారితో పాటు పాలకవర్గంగా ఉన్నటువంటి కౌన్సిలర్లు కూడా సరైనటువంటి పద్ధతిలో పట్టించుకోవడం లేదని చెప్పి ఈరోజు ప్రజల్లో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతూ ఉంది. సిపిఎం పార్టీగా పాలకవర్గానికి, అధికార యంత్రాంగానికి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అనేక వార్డులలో కబ్జాలు చేస్తూ ఈరోజు డ్రైనేజీలను కూడా సరైనటువంటి పద్ధతిలో కాపాడకుండా కబ్జాలు చేసి నిర్మాణాలు చేపడతా ఉన్నారు. అనుమతులు ఏదైతే మున్సిపల్ చట్టం ప్రకారం కాకుండా తన ఇష్టానుసారంగా నిర్మించేటువంటి పద్ధతులు కొనసాగుతున్నాయి. మున్సిపల్ అధికారులు వాటిపైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదని చెప్పి సిపిఎం పార్టీగా మేము మున్సిపల్ అధికారులను ప్రశ్నిస్తూ ఉన్నాం. వారితో పాటు మున్సిపల్ చైర్మన్గా ఉన్నటువంటి తన సొంత వార్డులోనే ఈరోజు ఇష్టానుసారంగా నిర్మాణాలు చేయడం, సెట్ బ్యాక్ అయ్యి వెనుకకు జరగకుండా పాత పద్ధతులను నిర్మించినటువంటి పద్ధతులు ఉన్నాయి. వారితో పాటు డ్రైనేజీలు కూడా కబ్జాలు చేసినటువంటి పరిస్థితి పద్దెనిమిది వార్డు చైర్మన్ గారి వార్డులోనే ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి పాలకవర్గమే వీటిని ప్రోత్సహిస్తుంది, వీరికి అండదండలు అందిస్తుందని చెప్పి ఈరోజు ప్రజల్లో చర్చనీయంగా కొనసాగుతూ ఉంది. వెంటనే ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు స్పందించాలి, పాలకవర్గం స్పందించాలి, అధికార యంత్రాంగం కూడా స్పందించి సెట్ బ్యాక్ కానటువంటి ఇళ్లపైన తగు చర్యలు తీసుకోవాలి, డ్రైనేజీలను కాపాడాలి, రోడ్ల విస్తరణ మీద కూడా దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల అవసరార్థం కూడా ఈ యొక్క అభివృద్ధి అవసరమే కాబట్టి ఆ పద్ధతిలో పనిచేయాలనేది సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో సిపిఎం పార్టీగా ఆందోళన పోరాటాలు చేపడతామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం.
అలా పద్దెనిమిదవ వార్డులో మెయిన్ రోడ్లో ఇల్లు నిర్మాణం చేపట్టినారు. దానికి ఎలాంటి కొన్ని పర్మిషన్లు లేకుండా అక్రమంగా నిర్మించిండు. రోడ్డు మీద కూడా ఒక గజం మెట్లు వరకు వేసుకున్నాడు.
ఎవ ఎవరి ఎవరి పర్మిషన్ కూడా లేదు. మా సా సార్ల దగ్గరకు పోతే, దాన్ని కమిషనర్ దగ్గరకు పోతే కానీ, టౌనింగ్ ప్లానింగ్ ఆఫీసర్ దగ్గర కానీ ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా చూస్తాం చేస్తాం అంటున్నారు కానీ దాన్ని తీసేయడం లేదు. అది తర్వాత మీ ఇష్టం, మేము చేస్తే చేస్తాం, లేకపోతే ఏదైనా నిర్మాణం అతను మెల్లమెల్లగా అన్నీ తయారు చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. కాబట్టి తగిన తొందర అతి తొందరలో దాన్ని తీసేసి తగిన చర్యలు తీసుకోగలరని ఆలోచన. అయినా రాజకీయ నాయకులు అనే వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఎలాంటి సహకారం చేయడం లేదు. ఓట్లు అడగడానికి వస్తారు కానీ ఎలాంటి ఎలాంటి అభివృద్ధి పనులకు కానీ, ఎలాంటి సాధక బాధకాలకు కానీ వాళ్ళు ఆలో వాళ్ళ ఆలోచన ఏందో కానీ ప్రజలను ఇబ్బందిగా చూ చూడాలనే ఆలోచన, మరి వాళ్ళకు మేలు చేయాలనే ఆలోచన తెలియదు. ఈ పద్దెనిమిదో వాళ్ళు ఈ మే చైర్మన్ చైర్మన్ కూడా సరిగా సరైన పట్టించుకోవడం లేదు.
చైర్మన్ కూడా పట్టించుకుంటలేడు.
వస్తున్నాం తీసేస్తున్నాం అంటారు కానీ ఇది ఇది తీసేయలేరు. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోగలని, చర్యలు తీసుకోగలరని మనవి.